కుప్పం హంద్రీనీవా ఎండింగ్ పాయింట్ వద్ద పండుగ వాతావరణంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జలహారతి కార్యక్రమం నిర్వహణ. పంచకట్టుతో మట్టి మనసును గెలుచుకున్న చంద్రబాబు. మారణ ఆయుధాలతో దాడి చేసిన వారిపై కిడ్నాప్, అత్యాచారం కేసులు నమోదు చేయాలి డిమాండ్ చేసిన సిపిఎం నేతలు. జలహారతి చేస్తున్నారు, బాగుంది. మదనపల్లి నియోజకవర్గంలో చెరువులకు నీరు అందించేది ఎప్పుడు ప్రశ్నించిన ప్రతిపక్ష నేతలు.
ఇక డీటెయిల్స్ చూస్తే కుప్పంలోని హంద్రీనీవా ఎండింగ్ పాయింట్ పరమ సముద్రం వద్ద పండుగ వాతావరణంలో ముఖ్యమంత్రి చంద్రబాబు జలహారతి కార్యక్రమం నిర్వహించారు.
ఉదయం 10:30 హంద్రీనీవా పైనాల్ను ఆవిష్కరించిన అనంతరం 11:15 కృష్ణా జలాలకు హారతి, 11:20 పరమసముద్రం చెరువు సమీపంలోని సమాప ప్రాంతంలో వివిధ పరిశ్రమల ప్రతినిధులతో ఎంఓఏలో అనంతరం బహిరంగ సభలో పాల్గొన్నారు. కుప్పం పర్యటనలో భాగంగా పంచకట్టుతో మట్టి మనసులో గెలిచేట్లు చంద్రబాబు కనిపించారు. అందరినీ సంతోషంగా పలకరిస్తూ బాగున్నారా, చప్పట్లు కొట్టాలి అంటూ ఉత్తేజపరిచారు. జీవితంలో పవిత్ర రోజు కుప్పం ప్రజలు 8 ఏళ్లలో గెలిచారని, మీ అభిమానం నిలబెట్టుకోవడానికి పనిచేశాను. నా ఆనందం వర్ణనాతీతం. కృష్ణమ్మకు గొప్ప సంకల్పం. అసాధారణంగా 737 కిలోమీటర్ల దూరం నీటిని తరలింపు, 27 లిఫ్ట్లు ఇరిగేషన్ ప్రాజెక్టులు 730 అడుగుల పైకి నీటిని తీసుకొచ్చి కుప్పం ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తున్నాయని తెలిపారు. కుప్పంలో 520 చెరువులు, గొలుసు కట్టు చెరువులలో చిడ్డాముల ద్వారా కుప్పం ప్రాంతాన్ని కృష్ణా జలాలతో సస్యశ్యామలం చేస్తామని తెలిపారు. మరెన్నో అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చి కుప్పం ప్రాంత ప్రజలను చైతన్యవంతులు చేస్తామని తెలిపారు.
మదనపల్లె మండలం చిప్పిలి మున్సిపాలిటీ 8, 9 వార్డుల్లో నిస్సార్ అహ్మద్ ఆధ్వర్యంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు.
శ్రీశైలం నుండి కుప్పం వరకు నీరు ఇచ్చామని గొప్పలు చెప్పుకుంటూ జలహారతులు ఇవ్వడం కాదు, ఎన్ని చెరువులను నీరందించారో చెప్పాలని మదనపల్లి వైసీపీ సమన్వయకర్త నిసార్ అహ్మద్ డిమాండ్ చేశారు. సాగు, తాగు నీటి అవసరాల కోసం చేపట్టిన హంద్రీనీవా కాలువ నిర్మాణానికి ఆయుధుడు దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డిని చిప్పిలిలో చేపట్టిన బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో నిసార్ అహ్మద్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి మున్సిపల్ చైర్పర్సన్ మనూజారెడ్డి, ఎంపీఎండీసీ మాజీ చైర్పర్సన్ షమీం అస్లాం, కౌన్సిలర్లు ఇర్ఫాన్ ఖాన్, చంద్రశేఖర్, ఆంజనేయులు, ఈశ్వర్ నాయక్, మునిశేఖర్, విఎస్ రెడ్డి, చరణ్, రఘునాథ్ రెడ్డి, శారదారెడ్డి, వినితాబాయ్ హాజరయ్యారు.
ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ హంద్రీనీవా జలాలు కుప్పం వరకు వెళుతున్నాయని సంబరాలు తప్ప రైతులకు ప్రజలకు ఒరిగిందేమీ లేదని విమర్శలు గుప్పించారు. ముఖ్యంగా మదనపల్లె నియోజకవర్గంలో చెరువులకు నీరు అందించిన దాఖలు లేవని ఆరోపించారు. చిప్పిలి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ నిర్మాణం పూర్తి చేసి నీరు నిల్వ ఉంచితే మదనపల్లె పట్టణ ప్రజల దాహార్తిని తీర్చడమే కాకుండా రైతులకు బోర్లలో నీరు సమృద్ధిగా ఉంటుందని, తద్వారా పంటలు పండుతాయని వివరించారు. మదనపల్లె నియోజకవర్గంలో ప్రధానంగా బహుదా ప్రాజెక్టు, సిటిఎం, పెద్ద చెరువు, చిప్పిలి, గుట్టకిందపల్లి సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులకు నీరు అందించాలని డిమాండ్ చేశారు. పేరుకు మాత్రమే హంద్రీనీవా కాలువ ద్వారా నీరు వస్తుందని చెప్పడం తప్ప ప్రజానికానికి ఏమాత్రం ఉపయోగపడటం లేదని, తక్షణం చెరువులకు నీరు అనుసంధానం చేయాలని డిమాండ్ చేశారు. హంద్రీనీవా కాలువ నీటి సామర్థ్యం పెంచి ప్రాజెక్టులు చెరువులకు నీరు అందించినప్పుడే ప్రయోజనం చేకూరుతుందని అన్నారు.
ప్రజలు రెడీగా ఉండాలనే ఉద్దేశంతో ఇది చేయడం జరిగింది. ఇది ఒక మంచి ఉద్దేశంతో స్టార్ట్ చేసిండే ప్రోగ్రాము కాబట్టి దీనికి ప్రతి ఒక్కరూ, అందరూ వైఎస్ఆర్ శ్రేణులందరూ, కుటుంబ సభ్యులందరూ ప్రతి గడప గడపకు పోయే బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారు మన మీద పెట్టారు కాబట్టి మనం కూడా అలా తిరిగేసి 100% అందరికీ చైతన్యవంతం చేసే బాధ్యత మనకుంది. ఇంకా రెండో విషయానికి వస్తే ఇక్కడ చిప్పిలి దగ్గర మేము వచ్చాము. చిప్పిలి దగ్గర సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఉంది. ఇంత ముందు కూడా జలహారతి అని చెప్పేసి వీళ్ళు హెచ్ఎన్ఎస్ఎస్ నీళ్లు పోయింటే జలహారతి అని చెప్పి విపరీతంగా ఈడొచ్చిందని చాలా వరకు ప్రాపగండా చేశారు. కానీ ఈ రోజు ఈనాడులో నిన్ననే ఒక మెసేజ్ వచ్చింది. ఈనాడులోనే ఇది వార్త ప్రచురమైంది. దీంట్లో వచ్చిందో కుప్పం చేరే లోపల మదనపల్లికి ఒక్క చెరువు కూడా నిండడం లేదు. ఇక్కడ క్లియర్ కట్ గా ఉంది మెసేజ్ లో. నందికొట్కూరులో 2 చెరువులు 154 ఎకరాలు. అదేవిధంగా అన్ని హిందూపురం వచ్చి 36 చెరువులు 10,798 ఎకరాలు. కదిరి వచ్చింది 27 చెరువులు 2,494 ఎకరాలు. అదేవిధంగా తంబళ్లపల్లి 53 చెరువులు 3,575 ఎకరాలు.
హంద్రీనీవా నీటిని మదనపల్లి, పుంగనూరు నియోజకవర్గాలకు సాగునీరు, తాగునీరు అందించాలని సిపిఐ నాయకులు డిమాండ్ చేశారు.
ఈ సందర్భంగా సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి కృష్ణప్ప, మదనపల్లి నియోజకవర్గ కార్యదర్శి మురళి మాట్లాడుతూ హంద్రీనీవా ప్రాజెక్టు ద్వారా రాయలసీమ జిల్లాలకు 6,25,000 ఎకరాలకు సాగునీరు, 10 లక్షల మందికి తాగునీరు ఇస్తామని స్వర్గీయ నందమూరి తారక రామారావు ఈ ప్రాజెక్టును ప్రారంభించారని, నేడు హంద్రీనీవా నీటిని కుప్పానికి తీసుకెళ్లి జలహారతి కార్యక్రమం ఏర్పాటు చేయడం, అందులో రాష్ట్ర ముఖ్యమంత్రి పాల్గొనడాన్ని సిపిఐగా స్వాగతిస్తున్నామన్నారు. ఈ నేపథ్యంలో పత్రికలో వార్త ఒకటి ప్రచురితమైందని, అందులో హంద్రీనీవా కాలువ ప్రారంభం నుండి ఏ నియోజకవర్గంలో ఎన్ని చెరువులకు హంద్రీనీవా నీటిని అనుసంధానం చేస్తున్నారో ప్రారంభం నుంచి కుప్పం వరకు చాలా క్లియర్ గా ప్రకటించారని, అందులో మదనపల్లి, పుంగనూరు నియోజకవర్గాల్లో ఏ ఒక్క చెరువుకు గాని ఏ ఒక్క సమ్మర్ స్టోరేజ్ కు గాని హంద్రీనీవా నీరు ఇస్తున్నట్టు పొందుపరచలేదని అన్నారు.
మదనపల్లి, పుంగనూరు నియోజకవర్గ ప్రజలు ఏమి తప్పు చేశారని హంద్రీనీవా నీటిని ఈ రెండు నియోజకవర్గాలకు ఇవ్వలేదని ప్రశ్నించారు. మదనపల్లి నియోజకవర్గంలో ప్రధానంగా 3 మండలాలు ఉన్నాయని, మదనపల్లి, నిమ్మనపల్లి, రామసముద్రం ఉన్నాయని, బహుదకు అనుసంధానంగా చేస్తే నిమ్మనపల్లి నియోజకవర్గానికి సాగునీరు అందుతాయని అన్నారు. మదనపల్లి మండలానికి ఎగువ ప్రాంతంలో ఉన్న రామసముద్రం మండలం, మదనపల్లి మండలం కొంత భాగం చుక్క నీరు లేక రైతాంగం విలవిలలాడుతోందని, 1500 అడుగుల లోతు బోరు వేసినా ఒక్క చుక్క నీరు దొరకలేదని, ఇలాంటి నేపథ్యంలో రామసముద్రం మండలానికి హంద్రనీవా నీటితో చెరువులన్నీ నింపి రైతన్న ఆదుకోవాల్సిన రాష్ట్ర ప్రభుత్వం మదనపల్లి, పుంగనూరు నియోజకవర్గాలకు హంద్రనీవా నీరును ఇవ్వకపోవడం దుర్మార్గమని అన్నారు. మదనపల్లి నియోజకవర్గ ప్రజలకు తాగునీరు, సాగునీరు ఇవ్వకపోతే సిపిఐగా ప్రజానికాన్ని, రైతాంగాన్ని కూడగట్టి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని హెచ్చరించారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం, స్థానిక ఎమ్మెల్యే స్పందించి మదనపల్లికు నీరు అందించేందుకు ఏర్పాట్లు చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ నాయకులు మాధవ్, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు సుధీర్, డిహెచ్ఈఎస్ జిల్లా అధ్యక్షులు హరి నాగిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
హంద్రీనీవా కాలువ ద్వారా శ్రీశైలం జలాలను కుప్పంకు తీసుకొని పోవడం, కుప్పంలో ఈరోజు జలహారతి కార్యక్రమాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయడం, అందులో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా పాల్గొనడం జరిగింది. ఈ హంద్రీనీవా నీటిని కుప్పానికి తీసుకొని పోవడాన్ని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా మేము పూర్తిగా స్వాగతిస్తున్నాం, రాష్ట్ర ప్రభుత్వానికి అభినందనలు తెలియజేస్తున్నాం. మరి హంద్రీనీవా ప్రాజెక్టు ముఖ్య ఉద్దేశం రాయలసీమ జిల్లాలో వెనకబడ్డాయి. ఈ ప్రాంతంలో రైతాంగానికి 6,25,000 ఎకరాలకు సాగునీరు అందిస్తాము, 10 లక్షల మందికి తాగునీరుని అందిస్తామనేటువంటి గొప్ప ఉద్దేశంతో మహానుభావుడు రామారావు గారు ఈ ప్రాజెక్టును చేపట్టడం జరిగింది. మరి ఈ రోజుకి అతని కళ ఎంతో కొంత సాకారమైంది అనుకున్నటువంటి నేపథ్యంలో నిన్న ఈనాడు పత్రికల్లో ఒక పెద్ద వార్త కూడా ప్రచురితమైంది. ఆ వార్త చూస్తే హంద్రీనీవా ప్రారంభం నుండి ఏ నియోజక
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి హంద్రీనీవా లైనింగ్ పనులు అక్కడక్కడ పూర్తి చేయడం జరిగింది. తర్వాత కృష్ణా జలాల బ్యాక్వార్డ్ హంద్రీనీవా కాలువకు విడుదల చేయడం జరిగింది. ఆ సందర్భంగా అనంతపురం జిల్లా, అట్లాగే సత్యసాయి జిల్లా, అన్నమయ్య జిల్లాలో తంబాలపల్లి నియోజకవర్గంలో 51 చెరువుకు అనుసంధానం చేస్తామని పత్రికల్లో రావడం జరిగింది. అట్లాగే మదనపల్లి నియోజకవర్గం అనినిత్యం నీటి ఎద్దడి దాహార్తి తీర్చడానికి ప్రభుత్వాలు ట్యాంకర్ల ద్వారా డబ్బులు వేసించి మున్సిపాలిటీలో సప్లై చేస్తున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో మురికివాడల్లో రోజు కూలినాలి చేసుకునేటువంటి పేదవాళ్ళు వాళ్ళు చేస్తున్నటువంటి కూలి డబ్బుల్లో సగానికి పైగా నీటికే వేసిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు మదనపల్లి
భాగంగానే మదనపల్లిలో ఉన్నటువంటి సమ్మర్ స్టోరేజ్ని నింపాలి. ఇక్కడ ఉన్నటువంటి పట్టణంలో, మదనపల్లి పట్టణంలో దాదాపుగా వేల సంఖ్యలో ఉన్నటువంటి ఈ మహా పట్టణంలో కనీసం త్రాగునీరు సమస్య అనేది చాలా తీవ్రంగా ఉంది. ఈ రోజుకి కూడా అనేక మంది పేద ప్రజలు, బాడుగులో ఉన్నటువంటి వాళ్ళు, ఇక్కడ ఉన్నటువంటి స్థిరంగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ట్యాంకర్లు వందల రూపాయలు పెట్టి కొనుక్కొని తాగాల్సినటువంటి పరిస్థితి మదనపల్లి పట్టణంలో ఉంది. ఇలాంటి సమస్య ఉన్నటువంటి పట్టణంలో ఇక్కడ చిప్పిలి సమ్మర్ స్టోరేజ్ని నింపకపోవడం, హంద్రీనీవా వాటర్తో నింపకపోవడం చాలా బాధాకరమైన విషయం. కాబట్టి మదనపల్లి
భూమి తమకు దక్కదనే ఆక్రోశంతో తమ దాయాదులపై విచక్షణ రహితంగా దాడి చేసి మారణాయుధాలతో హత్యాయత్నానికి పాల్పడిన ములకల చెరువు మండలం బురకాయల కోటకు చెందిన భాస్కర్, గంగాద్రి, ఆదిలక్ష్మి, భవానీ ప్రసాద్ తదితరులపై కిడ్నాప్, హత్యాయత్నం కేసులు నమోదు చేసి కఠినంగా శిక్షించాలని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి తోపు కృష్ణప్ప, మదనపల్లి నియోజకవర్గ కార్యదర్శి మురళి, దళిత హక్కుల పోరాట సమితి జిల్లా ప్రధాన కార్యదర్శి మండెం సుధీర్ కుమార్లు డిమాండ్ చేశారు.
మదనపల్లి జిల్లా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న కంటి రామచంద్ర, మంచాల భారతీయుడు, మంచాల హరి కుమారులను పరామర్శించిన అనంతరం వారు మాట్లాడుతూ కురబలకోట మండలం ముదివేడు గ్రామ సర్వే నంబర్ 401/2, 401/5, 1601/2A, 183/1, 255/2లలో మొత్తం 8 ఎకరాల 26 సెంట్ల భూమి కంటి రెడ్డమ్మ, లేట్ కంటి వెంకటరమణల పేర్ల మీద ఉండగా వీరి దాయాదులైన కంటి శాంతమ్మ, కంటి సంజీవ, కంటి వెంకటరమణ, కంటి రామకృష్ణ, కంటి కృష్ణప్ప, కంటి భాస్కర్, కంటి గంగాద్రి తదితరులు ఈ భూమిలో వాటా ఉందని నిరంతరం గొడవలు పడటం, దాడికి పాల్పడటం చేస్తుండేవారని, ఈ విషయంపై ఇప్పటికే 4 దఫాలు ప్రస్తుతం దాడికి పాల్పడిన వారిపై కేసులు కూడా నమోదు కాబడి ఉన్నాయని అన్నారు. ఈ భూమి వివాదంలో మదనపల్లె కోర్టు కంటి రెడ్డమ్మకు అనుకూలంగా తీర్పుని ఇవ్వడం, అలాగే హైకోర్టు కంటి రెడ్డమ్మకే భూమిని స్వాధీనపరచమని తీర్పునివ్వడం వలన ఈ భూమి మాకు దక్కదనే ఆక్షోపంతో ఈరోజు తెల్లవారుజామున బాధితులైన కంటి రామచంద్ర, మంచాల భారతీయుడు, మంచాల హరికుమార్లు బూరకాయల కోటలోని హరికుమార్ నివాసంలో నిద్రిస్తున్న సమయంలో నిందితులు మంచం మీద నిద్రిస్తున్న రామచంద్రను మంచంతో సహా తీసుకుని చీకటి ప్రదేశంలోకి వెళ్లి హత్య చేస్తున్న సందర్భంలో మంచాల భారతీయుడు హరికుమార్లు మేల్కొని నివారించబోగా ముక్కుమ్మడిగా అందరూ రాళ్లతో కత్తులతో దాడి చేసి చంపే ప్రయత్నం చేశారని తెలిపారు. నిందితులు ఇంతలా బరితెగించడానికి రెవెన్యూ పోలీసు వ్యవస్థలు నిందితుల పట్ల కఠినంగా వ్యవహరించకపోవడమే కారణమని తెలిపారు. నిందితులపై కిడ్నాప్, హత్యా యత్నం కేసులు నమోదు చేయడంతో పాటు రౌడీ షీట్ ఓపెన్ చేసి బాధితులకు రక్షణ కల్పించి న్యాయం చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బాధితులు, బాధితుల బంధువులు పాల్గొన్నారు.
ఇస్తే నువ్వు బతకవు, బలేంటే బతకలేవని చెప్పి రైలు 3, 2, 4 గంటల రైతుల్లో వచ్చి నా మంచంతో కూడా ఎత్తుకొని నన్ను చంపాలని కత్తులు తెచ్చి కంటి మీద పొడిచినారు. పోలీసు వాళ్ళు కంప్లీట్ ఇచ్చినా కూడా ఏ మాత్రంగా దాని మీద చర్య తీసుకోకుండా మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టినారు. కనీసం ఉండు లేక పోయేదానికి కూడా అవకాశం లేకుండా ఎక్కడున్న కానీ పోలీసులు కూడా ఇంతమంది వచ్చినా కూడా మాకు సమేత సమాధానం చెప్పక మాకు చాలా ఇబ్బంది పెట్టినారు. నా మీద దాడి చేసిన దగ్గర ఎలాంటి లబ్ధి రికార్డు లేకున్నా కూడా నా మీద చాలా వేధిస్తున్నారు. దీని వెనకాల ఎవరుండారో పాత్ర అంతా దేవునికి తెలియని మరీ కొరీ కూర్చున్నా కాబట్టి నాకు చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి
ములకలచెరువు మండలం బురకాయలకోట గ్రామంలో ఈరోజు తెల్లవారుజామున 4 గంటలకు కురబలకోట మండలంలో ముదివేడు క్రాస్ వద్ద భూమి సమస్య అయ్యి దాయాదుల మధ్య వాళ్ళ భూమి ముందే అమ్ముకొని వీళ్ళకి సంబంధించినటువంటి భూమిలో మాకు భాగం రావాలని చాలా రోజులుగా అది కోర్టులో జరుగుతూ హైకోర్టులో వీళ్ళకు మొత్తం జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. పోలీస్ ప్రొటెక్షన్తో దానికి మొత్తం కంచె ఏర్పాటు చేసుకున్నారు. అందులో ఉన్నటువంటి చిన్న రూమును వదిలేశారు పోలీసులు. రెవెన్యూ అధికారుల నిర్లక్ష్యం వల్లనే ఈరోజు ఈ సంఘటన జరిగిందని మేము కమ్యూనిస్ట్ పార్టీగా అభిప్రాయపడుతున్నాం. ఏ రోజు అయితే వీళ్ళకు అప్పచెప్పి కోర్టు డైరెక్షన్ ప్రకారం పోలీస్ ప్రొటెక్షన్ ఇచ్చి రెవెన్యూ
హత్య పథకం ప్రకారమే హత్య చేయాలనే ఉద్దేశంతో కంటి భాస్కర, గంగాద్రి, ఆదిలక్ష్మి, భవానీ ప్రసాద్ అనేసి వీళ్ళు వచ్చి మా మామ బయట పండుకొని ఉంటే ఆయన నోరు మూసిపెట్టేసి పక్కకు డార్క్ ప్లేస్ లేక తీసుకొని వెళ్ళి చంపేయాలనేసి ఇది చేస్తూ ఉంటే ఇంతలోకి మా అమ్మ మేలుకొని అరవడంతో మేము వెళ్ళడంతో మా మీద దాడి చేసి మమ్మల్ని మొత్తం అందరినీ దాడి చేసి కొట్టేసి మళ్ళీ వెళ్ళిపోయినారు. వీళ్ళు నలుగురే కాకుండా ఇంకా చాలా తెలియని ముఖాలు అయితే ఉన్నాయి, వాళ్ళ గురించి మాకు తెలియదు. వీళ్ళంతా వచ్చి ఈ మాదిరి చేసి ఇది చేసినారు. దీనికి ముఖ్య కారణం ఏమంటే ముదివేడుకు సంబంధించినటువంటి భూమి.
ఇప్పటికే 4 ఎఫ్ఐఆర్లు కూడా వాళ్ళ మీద నమోదు కావడం జరిగింది. ఈ నేపథ్యంలోనే మదనపల్లె కోర్టు కూడా కంటి రెడ్డమ్మకు, కంటి రామచంద్రకు అనుకూలంగా జడ్జిమెంట్ ఇవ్వడం కూడా జరిగింది.
మదనపల్లి కోర్టును ఇచ్చిన తీర్పును వ్యతిరేకిస్తూ వాళ్ళు కోర్టుకు పోవడం, లేదు భూమి దగ్గరికి వెళ్ళి ఇబ్బందులు సృష్టించడం నేపథ్యంలో నిరంతరం గొడవ పడుతున్న సందర్భాలు కూడా ఉన్న పరిస్థితుల్లో నిన్నటి దినం కంటి రామచంద్ర వాళ్ళ అక్క దగ్గరికి వెళ్ళి కురుబలకోటలో, ములకల చెరువు మండలం కురుబలకోటలో, బురకాయల కోటలో ఉన్న నేపథ్యంలో ఈరోజు తెల్లవారుజామున 4 గంటలకు అపోజిషన్.
బంగారుపాళ్యం మండలం గుడ్లకట్ట మంచి పంచాయతీ పరిధిలో శనివారం ఉదయం 10:30 రేషన్ కార్డు వినియోగదారులకు 405 కార్డులు మాజీ జెడ్పీటీసీ కళావతి మహేంద్ర ఆధ్వర్యంలో మంజూరు చేశారు.
ఈ సందర్భంగా మాజీ జెడ్పీటీసీ కళావతి మహేంద్ర మాట్లాడుతూ రాష్ట్ర కూటమి ప్రభుత్వం నూతనంగా మంజూరు చేసిన స్మార్ట్ కార్డులు తమ గ్రామంలో అందరికీ అందటం పట్ల ఆమె హర్షం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వ పాలనలో రాష్ట్ర అభివృద్ధి మరింత ముందుకు సాగుతుందని, సూపర్ 6 హామీలను నెరవేర్చడం పట్ల ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నట్లు ఆమె వివరించారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పట్ల, డ్వాక్రా రుణాల పట్ల మహిళలు మరింత ముందుకు సాగే అవకాశం ఉందని, ఇకను మహిళలకు మరింత సేవా కార్యక్రమాలు అందించే దిశగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రయత్నిస్తున్నట్లు ఆమె మీడియా ముఖంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో డీలర్ ధనలక్ష్మి, మండల ఎస్సీసెల్ ప్రధాన కార్యదర్శి నాగరాజు, వైసీపీ మండల ఎగ్జిక్యూటివ్ మెంబర్ మొగిలి రెడ్డి, గ్రామ కమిటీ కార్యదర్శి మురళీకృష్ణ, నాయకులు వెంకటాద్రి, రమేష్, మధు, పృథ్వీరాజ్, సూర్య, గోపి, పృథ్వీ తదితర మహిళలు పాల్గొన్నారు.
ఇక్కడ ఈ గ్రామ పెద్దలకు, మహిళలకు, విలేకరులకి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఈరోజు కూటమి ప్రభుత్వం మోదీ గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు, అలాగే గారు ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చి ప్రతి ఒక్క సంక్షేమం చేసి ఈరోజు
మదనపల్లె సమీపంలోని ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ మిట్స్ డీమ్డ్ యూనివర్సిటీకి చెందిన అధ్యాపకులు మరియు 120 మంది బీటెక్, ఎంబీఏ మరియు ఎంసీఏ విద్యార్థులు బెంగళూరులోని రాజాజీ నగర్ లో గల షెరటన్ గ్రాండ్ హోటల్ బ్రిగేడ్ గేట్వేలో 2 రోజుల పాటు జరిగిన అంతర్జాతీయ సింగులారిటీ ఇండియా సమ్మిట్ 2025లో పాల్గొన్నట్లు యూనివర్సిటీ ఉపకులపతి డాక్టర్ శివరాజ్ అన్నారు.
దార్శనికులు, పరిశోధకులు, పరిశ్రమ నాయకులు, వ్యవస్థాపకులు మరియు విధాన రూపకర్తలకు ఒకచోట చేర్చే ఒక ప్రధాన వేదిక అయిన ఈ సమ్మిట్ 2025లో మిట్స్ యూనివర్సిటీ సిబ్బంది మరియు విద్యార్థులు చురుకుగా పాల్గొన్నారు అని ఆయన అన్నారు. Artificial intelligence, robotics, biotechnology, space technology, quantum computing, పునరుత్పాదన శక్తి మరియు స్మార్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లలో పురోగతి, ఆవిష్కరణలపై ఈ సమావేశం దృష్టి సారించింది. ఇది ప్రపంచ సాంకేతిక దృశ్యాన్ని రూపొందించడంలో భారతదేశం యొక్క పాత్రను ప్రదర్శిస్తుంది అని అన్నారు. స్థిరమైన ఆవిష్కరణ, డిజిటల్ పరివర్తన మరియు సమ్మిళిత వృద్ధిని నడిపించడానికి విద్యా సంస్థ, పరిశ్రమ మరియు ప్రభుత్వం మధ్య సహకారాన్ని పెంపొందించడం ఈ శిఖరాగ్ర సమావేశం లక్ష్యమని ఆయన అన్నారు. ఇందులో కీలక ప్రసంగాలు, నిపుణుల ప్యానెల్ చర్చలు, పరిశోధన ప్రదర్శనలు మరియు నెట్వర్కింగ్ అవకాశాలు ఉన్నాయని, అభివృద్ధి చెందుతున్న ఆవిష్కరణల పర్యావరణ వ్యవస్థలో ఉద్భవిస్తున్న సాంకేతికతలు మరియు కెరీర్ అవకాశాలపై పాల్గొనే వారికి లోతైన అంతర్దృష్టులను అందిస్తుంది. మన యూనివర్సిటీ విద్యార్థులకు మంచి అవకాశం అని అన్నారు. ప్రతిష్టాత్మకమైన ఈ సదస్సులో మిట్స్ విద్యార్థులు మరియు అధ్యాపకులు పాల్గొనడం యువ సాంకేతికత నిపుణులను ప్రపంచ ధోరణులు, వినూత్న ఆలోచనలు మరియు భవిష్యత్ అవకాశాలకు గురి చేయడంలో సంస్థ యొక్క నిబద్ధతను ప్రతిబింబిస్తుంది అని అన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.